Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో vinayakachavithi special Palathalikalu చూపిస్తున్నానండి. అది కూడా పొడి బియ్యం పిండితో. మనం తడి బియ్యం పిండి పట్టించే పని లేకుండా అప్పటికప్పుడే పొడి బియ్యం పిండితో ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. వీడియో చూసే ముందు ఛానల్ ఎవరైనా First time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలో పావు కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకొని జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసుకోవాలి. ముందుగానే రెండు కలిపి వేస్తే ఎండు ద్రాక్ష త్వరగా వేగుతాయండి. రెండు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక కప్పు నీళ్లు పోసుకొని 2 స్పూన్లు బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. బెల్లం కరిగి నీళ్లు మరుగుతున్నప్పుడు పొడి బియ్యం పిండి ఒక కప్పు వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద నుంచి దించి ఒకసారి అంతా బాగా కలుపుకొని కొంచెం ఆరేదాకా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసుకొని బెల్లం కరిగించుకోవాలి. ఈ బియ్యం పిండి కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. డైరెక్ట్గా పొడి బియ్యం పిండిని నీళ్లు వేసి కలిపేస్తే తాలికలు విరిగిపోతాయి. అందుకనే మనం ఇలా వేడి నీళ్ళతో కలిపితే పిండి జిగురు వచ్చి తాలికలు విరిగిపోకుండా వస్తాయి. ఈ బెల్లం కరిగి ఒక పొంగు వచ్చాక స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని 2 కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్లు తెరులుతున్నప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం నీళ్లతో కూడా వేసుకోవాలి. మొత్తం నీళ్ళు అయితే 3 కప్పులు పడతాయండి. ఈ సగ్గుబియ్యం నానాయి కదా, త్వరగానే ఉడికిపోతాయి. అవి ఉడికేలోపు ఈ తాలికలు రెడీ చేసుకుందాము. మనము డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా మనం తాలికల గిద్దలు కానీ చక్రాల గిద్దల్లో పెద్ద హోల్స్ ఉండేది తీసుకొని పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇలా పాల తాలికల గిద్దలు ఉన్నాయి. వీటికి హోల్స్ పెద్దగా వస్తాయి. వీటిలో సరిపడినంత పిండి పెట్టేసి మిగిలిందైతే చూడండి ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ప్లేట్ పెట్టుకొని చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఈ విధంగా తాలికల్లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ కలిపిన పిండి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయి. ముందుగానే నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడుకుతాయి. ఇప్పుడు మనం గిద్దల్లో రెడీ చేసి పెట్టుకున్న పిండిని తాలికల్లాగా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ పిండి మరీ గట్టిగా కాకుండా మనం చక్రాల పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే ఈ గిద్దల్లో నుంచి ఒత్తడం ఈజీగా ఉంటుంది. తర్వాత ఈ ప్లేట్లో రెడీ చేసి పెట్టుకున్న తాలికలను కూడా వేసుకోవాలి. దీన్ని ఒకేసారి మనం గరిటతో తిప్పకుండా ఈ విధంగా ముందుగా కొంచెం కలుపుకోవాలి. తాలికలు కొంచెం గట్టిపడిన తర్వాత అయితే గరిటతో కలుపుకోవచ్చు. కలిపిన పిండిని తీసి పక్కన పెట్టాం కదా, దాంట్లో వాటర్ వేసి ఈ విధంగా పలచగా చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల సేపు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా తాలికల్ని ఉడికించుకోవాలి. అసలు కలపకుండా ఉన్న అడుగంటుతుంది. ఇలా ఉడికిన తర్వాత 3 కప్పులు చిక్కటి పాలు పోసుకోవాలి. అంటే అర లీటర్ పాలు ఉంటాయండి. మనం పిండి కానీ వాటర్ కానీ పాలు అన్నీ ఒకటే కప్పుతో తీసుకుంటే కొలత కరెక్ట్గా సరిపోతుంది.
ఇలా పాలు పోసుకున్న తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్న పిండిని కూడా దీంట్లో వేసుకొని ఒక 7-8 నిమిషాల సేపు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. డైరెక్ట్గా పాలల్లో కూడా తాలికలు ఉడికించుకోవచ్చు, కానీ కొత్తగా చేసే వాళ్ళకి కొంచెం అడుగంటుతూ ఉంటుంది, పాలు చిక్కగా ఉంటాయి కదా. ఇలా ముందు వాటర్లో ఉడికించుకొని పాలు పోయడం అయితే ఈజీగా ఉంటుంది. ఈ పాయసాన్ని స్టవ్ మీద నుంచి దించిన తర్వాత కరిగించుకున్న బెల్లం పాకం కూడా వడకట్టుకొని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ఎండుద్రాక్ష కూడా వేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత కూడా చిక్కబడి టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా ఎవరైనా చేసే విధంగా పొడి బియ్యం పిండితో Palathalikalu అయితే రెడీ అయిపోయినాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ First time చూస్తుంటే సబ్స్క్రైబ్.